Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ Tata Consultancy Services వీరు సిటిజన్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. అయితే ఈ నోటిఫికేషన్కి ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి కావలసిన అర్హత ఏంటంటే, ఎవరైతే డిగ్రీ చేశారో B A, BCom, B B A, B B M, B S C, B C A, any degree, A degree చేసిన వారైనా సరే ఈ టాటా కన్సల్టెన్సీ సర్వీస్ పోస్టులు లో దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. దాని గురించి తెలుసుకుందాం ముందుగా. అయితే ఇది non technical graduate and post graduate పోస్టులు అయితే ఇవి. దీనిలో ఎవరైనా సరే ఇక్కడ పనిచేయాల్సిన లొకేషన్ వచ్చేసరికి మనకి విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్ ఈ మూడు ప్రాంతాల్లో పనిచేయాల్సి ఉంటుంది. అయితే పది ఖాళీలు ఉన్నాయి. దీనిలో రెండు లక్షల పాతిక వేల నుండి రెండు లక్షల యాభై వేల వరకు పర్ యానం జీతం ఉంటుంది. అయితే ఇక్కడ మనకి కమ్యూనికేషన్ స్కిల్స్, అలాగే customer service, document verification, typing skills, data entry ఈ రిక్వైర్మెంటు అర్హతలు కావాల్సి ఉన్నాయి. అయితే ఇది టాటా కన్సల్టెన్సీ సర్వీస్ అనేది చాలా ప్రతిష్టాత్మకమైన సంస్థ. దీని ద్వారా మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఎవరైతే ఉన్నారో వారు విజయవాడలోను, విశాఖపట్నంలోను, హైదరాబాదులోను ఇంటర్వ్యూలు హాజరు కావాల్సి ఉంటుంది. అయితే ఇరవై నాలుగో తేదీ నుండి ఇరవై ఏడో తేదీ వరకు ఈ ఇంటర్వ్యూస్ నిర్వహిస్తున్నారు. అలాగే ఇరవై ఐదు డిసెంబరు సెలవుని ఇవ్వటం జరిగింది. ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వరకు ఇంటర్వ్యూకి హాజరు కావాల్సి ఉంటుంది ఎవరైనా సరే ఈ పోస్టులకి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. అయితే మనకి యాభై శాతం మార్కులు డిగ్రీలో అవకాశం వాళ్ళకు ఇది ఉండాలి. అలా తర్వాత ఏమేమి తీసుకుని ఇంటర్వ్యూకి హాజరు అవ్వాలి, రెజ్యూమ్ తీసుకువెళ్ళాలి, వన్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ తీసుకెళ్ళాలి, PAN is mandatory, PAN card ఉండాలి, అన్ని రకాల ఎడ్యుకేషన్ మార్కులకు సంబంధించిన సర్టిఫికెట్స్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఇంటర్వ్యూ షెడ్యూల్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. మనం చూస్తే కనుక ముందుగా మనకి ఇక్కడ బేగంపేట హైదరాబాదు వెన్యూ ఇంటర్వ్యూకి వచ్చేసరికి ఇక్కడ మనకి ఉదయం పది గంట పదిన్నర నుండి సాయంత్రం నాలుగున్నర వరకు హాజరు కావాల్సి ఉంటుంది. మనకి పంతొమ్మిదో తేదీ డిసెంబర్ నుండి ఇరవై నాలుగు వరకు, డిసెంబర్ నుండి ఇరవై ఏడు వరకు హాజరు కావాల్సి ఉంటుంది. అయితే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఐదు ఆ రోజులు మినహాయించి ఎవరైనా సరే పంతొమ్మిదో తేదీ నుండి ఇరవై ఏడో తేదీ వరకు ఈ ఇక్కడ ఇచ్చిన ఈ ఎన్యూ చూడండి, ఇక్కడ ఇవ్వటం జరిగింది. పాస్పోర్ట్ సేవా కేంద్రం ఇక్కడ బేగంపేట, సికింద్రాబాద్. ఇక్కడ కాంటాక్ట్ పర్సన్ కూడా మిస్టర్ రాధాకృష్ణ చైతన్య, మిస్ చైతన్య వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే. అలాగే మనకి ఇంకా హైదరాబాద్లో ఇంకా వెన్యూ టూ ఇవ్వటం జరిగింది, ఇక్కడ కూడా ఇవ్వటం జరిగింది. అమీర్పేటలో ఇచ్చారు, ఇక్కడ కూడా ఇదే తేదీల్లో హాజరు కావాల్సి ఉంటుంది. తర్వాత మనకి ఇంకా వెన్యూ త్రీకి వచ్చేసరికి మనకి ఇక్కడ విశాఖపట్నం వెన్యూ ఇచ్చారు. ఇక్కడ విశాఖపట్నంలో ఇక్కడ బిర్లా జంక్షన్, మురళీనగర్, విశాఖపట్నం. ఇక్కడ గజేంద్రుడు, అశోక్ కుమార్ని వీళ్ళని కాంటాక్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే వెన్యూ ఫోర్కి వచ్చేసరికి మనకి విజయవాడ సెంటర్. అలాగే ఇక్కడ All India Radio station, M G road, Vijayawada, passport సేవా కేంద్రం దగ్గర హాజరు కావాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ మనం ఈ పోస్టులు ఈ అప్లై లింక్ మీద క్లిక్ చేసి ఎవరైనా సరే మన ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. నేను ఈ యొక్క అప్లికేషన్ యొక్క ఆన్లైన్ అప్లై లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ అందిస్తాను. అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి. Thank you for watching this video.